మనుష్య అంటే మనిషి, విత్తేన ధనం చేత, నా తర్పణీయ తృప్తి చెందేవాడు కాదు. ధనం వల్ల తృ ఇప్పుడు మనం ఈ విషయాలన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. మనమందరం కూడా ఆశ్రమంలో ఇంకా కూడా ఈ ధనాని కోసం పాటు అంటే కావలసినవన్నీ సమకూరిన తర్వాత కూడా ఇంకా ధనం కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటాం మనం అందరం. సో అది వృద్ధ అని చెప్తున్నాడు ఈ బాలకుడు. త్వా తృప్తి చెందేవాడు కాదు. త్వా నిన్ను, అద్రాక్ష్మా చేత్ చూస్తే, విత్తం సంపదను, లస్యామహే పొందుతాము, త్వం నువ్వు, యావత్ ఎంతవరకు, ఈ శిష్యసి పాలిస్తావో, జీవిష్యామహ జీవిస్తాం, మే నాచే వరణీయ కోరదగిన, వరహ తు వరమే, సా ఏవ అదే నేను వరము, నేను కోరదగినటువంటి వరం అదొకటే అంటున్నాడు అనమాట. సో ఇక్కడ వీడు నాకు అదే పట్టుబడుతున్నాడు అనమాట. ఎట్లా పిల్లవాడైతే ఒక అదేంటి ఓ పది పది పైసల నాణెము అదేంటి తర్వాత ఒక రూపాయి నా ఒక రూపాయి కాగితం ఇచ్చావనుకో, వాడికి నాణెమే అందంగా కనపడుతుంది చక్కగా ఆడుకోవటానికి. అందుకని ఇది ఇది తక్కువ విలువైందిరా, ఇది ఎక్కువ విలువైందని చెప్పినా వాడు ఒప్పుకోడు, ఆ నాణెమే కావాలంటాడు. ఆ విధంగా ఈ బాలకుడు కూడా నాకు అదే కావాలి. యమధర్మరాజు అంటున్నాడు, ఏమంటున్నాడు, నీకు ప్రపంచంలో అన్ని వరాలు ఇస్తాను, అవి తీసుకో, కావాలంటే అవి తీసుకో అంటున్నాడు. నాకు అది వద్దు, అదే కావాలంటున్నాడు వీడు. సో నాకు మరణం గురించినటువంటి జవాబు మాత్రమే కావాలంటున్నాడు. నెక్స్ట్ మంత్రానికి వెళ్దాం. అజీర్యతామృత, ఇది మీకు విడదీసి చెప్తా. అజీర్యత అమృత నాముపేత్య జీర్యన్ అంత్యః క్వదః స్థః ప్రజానన్ అభిధ్యాయన్ వర్ణరతి ప్రమోదాన్ అతి దీర్ఘే జీవితే కోరమేత. ఇంకా అంటున్నాడు నచికేతుడు, వార్ధక్యం లేనివారు అమరులు అయిన మిమ్మల్ని పొంది నిజాన్ని తెలుసుకున్నాను. అంటే ఏంటి, యమధర్మరాజుకి వార్ధక్యం అంటూ ఏమీ లేదు. అంటే ఏంటి, ఎప్పుడు ఏ కాలంలో అయినా కానీ ఈ కాలుడు లేక యముడు ఉన్నాడు. అంటే ఎన్ని యుగాలు గడిచినా కానీ ఈ అష్టదిక్పాలకులు ఈ భూప భూప్రపంచాన్ని పరిపాలిస్తూనే ఉంటాడు. దక్షిణ దిక్కు యముడు, నైరుతి దిక్కు నిరృతి, వాయువు వరుణుడు, కుబేరుడు, ఈశానుడు, ఇంద్రుడు, ఆగ్నేయం, ఇట్లా ఎనిమిది అష్టదిక్కులు కూడా వీళ్ళు ఎప్పుడూ నిరంతరము పరిపాలిస్తూనే ఉంటారు. వీళ్ళకి అలసట లేకపోతే వీళ్ళు లే లేని సమయం అంటూ లేదు. సో వీళ్ళకి వార్ధక్యము లేకపోతే వయసు అయిపోవటము అట్లాంటి దేవతలు ఇంకా మారుతూ ఉండొచ్చు, కానీ ఈ అష్టదిక్పాలకులు ఎప్పుడూ కూడా వాటి ఆ దిక్కుని ఈ దక్షిణ దిక్కు దక్షిణ దిక్కుని ఈ యముడు పరిపాలిస్తూ ఉంటాడనమాట. అంటే దానికి ఈ దక్షిణ దిక్కుకు చాలా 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 ముఖ్యమైనటువంటి దానికి ఇంపార్టెన్స్ ఉంది. కానీ ఇప్పుడు మనకి సమయం లేదు కాబట్టి దాని గురించి తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం. ఈ దక్షిణ దిక్కుని పరిపాలించేవాడు యముడు కాబట్టి ఇతను దక్షత కలిగిన వాడు. దక్షత కలిగిన వాడు అంటే ఒక క్షణం కూడా, ఇప్పుడు మనం డ్యూటీలు ఏంటి, రెండు రోజులు మనం డ్యూటీ చేసామనుకో మూడో రోజు అలసిపోయినట్టుగా పడుకుంటాం కదా. ఇతను అట్లా కాదు, అతనికి అలసట అలుపు అనేది లేదు. వార్ధక్యం అంటే ఏంటి, ఇప్పుడు మనం ఇప్పుడు ఇందాక నచికేతుడు చెప్పాడు కదా, వృద్ధులం అయిపోయినప్పుడు మన ఇంద్రియాలు మెల్లమెల్లగా పటుత్వం కోల్పోతాయి. మేము కూడా అప్పుడప్పుడు ఉంటాం, మా వయసు చూసి మేము ఇంత ఇంత పని చేయగలమా లేదా అని అనుకుంటూ ఉంటాం. అట్లా ఈయన అట్లా కాదనమాట, వార్ధక్యమే లేదు అతనికి, వృద్ధాప్యమే లేదు, ఎప్పుడు నిరంతరము ఒక విధమైనటువంటి దక్షతతో పనిచేస్తూ ఉంటాడు. మీరు అమరులు. అమరులు అంటే ఏంటి, నువ్వు ఎల్లకాలము జీవి, నీకు మరణం అనేది లేదు యమధర్మరాజా. అటువంటి నిన్ను చూసి నేను మిమ్మల్ని పొంది నిజాన్ని తెలుసుకున్నాను. అంటే నిజాన్ని ఏం నిజం తెలుసుకున్నాడు ఇప్పుడు? ఉంటే ఇట్లా ఉండాలి, లేకపోతే ఈ భూమి మీద అన్ని క్షణి క్షణభంగురమైనటువంటివి, జీవితాన్ని నాశనం చేసేటటువంటి విషయాల జోలికి పోకూడదని తెలుసుకున్నాను నేను అని చెప్తున్నాడు. అని మళ్ళీ ఏమంటున్నాడంటే, నేనో అంటే ఇప్పుడు ఇప్పుడు నేనున్న పరిస్థితి ఎటువంటిదంటే వృద్ధాప్యము మరణము ఉన్న అధోలోకవాసిని. అధోలోకవాసిని అంటే నీవు ఎంతో ఉత్తమమైన వాడివి,
స్వర్గం పైనుంది, భూలోకం కింద ఉంది.
నువ్వు ఎంతో ఉత్తమమైన వాడివి, నీకు వృద్ధాప్యము లేదు, అలసట లేదు, నీ యొక్క నీ యొక్క డ్యూటీ పట్ల, డ్యూటీ అని తెలుగులో ఏమంటామండి, నీ యొక్క కర్తవ్యం పట్ల నువ్వెప్పుడూ అప్రమత్తతో ఉంటావు.
కర్తవ్యం.
అప్రమత్తతో అంటే ఏ జీవి ఏ క్షణంలో అతనిని శరీరం నుంచి విడదీయాలో ఆ క్షణంలోనే విడదీయబడుతుంది అనమాట. సో నువ్వు అంత అప్రమత్తంగా ఉండగలుగుతావు. అటువంటి నిన్ను చూసి నిన్ను చూసిన తర్వాత నాకు నిజమేంటో అర్థమైంది. ఇట్లా ఉంటే ఇట్లా ఉండాలి, అంతేకాని నేను నేను ఇప్పుడు భూలోకవాసిని, భూలోకంలో ఉంటాను, నేను వృద్ధాప్యము మరణము ఉన్న అధోలోకవాసిని. ఇప్పుడు ఈ భూమి అంతా కూడా అధోలోకం చూడండి, భూమి, జలము, వాయువు, అగ్ని, వాయువు, ఆకాశము. అంటే ఆకాశం అన్నిటికంటే పైనున్నది, భూమి అన్నట్టు కూడా అధోలోకం. అంటే ఆకాశం నుంచి ఏ వస్తువైనా భూమి మీదకి కిందకి పడుతుంది, భూమి నుంచి ఆకాశం వైపుకి వెళ్ళటం చాలా కష్టం అనమాట. సో అట్లా నేను అధోలోకవాసిని. పాటలు, శారీరక సుఖాలు మొదలైన వాటిలో కలిగో కలిగే సుఖం ఏమిటని ఏమిటనేది చింతన చేసి గ్రహించాను. అంటే ఈ పాటలు ఇప్పుడు ఇందాక చెప్పాడు కదా యమధర్మరాజు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చాడు. రథాలు, డ్రై అదేంటి రధికుడితో సహా ఉన్నటువంటి రథాలు, తర్వాత రథం నడిపేవాడితో ఉన్న రథాలు, స్త్రీలు, తర్వాత వాహనాలు, ఇవన్నీ నువ్వేవైతే చెప్పావో వాటన్నిటి గురించి ఆలోచించిన తర్వాత వీటిల్లో సుఖం చింతన వాటిలో కలిగే సుఖం ఏమిటన్నది ఏమిటన్నది చింతన చేసి గ్రహించాను. కనుక ఏ జీవితం దీర్ఘాయుస్సు ఇచ్చినప్పటికీ ఆ జీవితాన్ని నేను ఏ జీవితం దీర్ఘాయుస్సు ఇచ్చినప్పటికీ ఆ జీవితాన్ని నేను ఆశిస్తానా అంటే, ఇప్పుడు యమధర్మరాజు ఏమన్నాడు, నీకు పుత్రులు పౌత్రులు పుట్టేదాకా నువ్వు బతికుండొచ్చు, తర్వాత నీకు ఎంతకాలం ఈ భూప్రపంచంలో బతకాలని ఇష్టం ఉంటే అంతకాలం బతికుండు. అంటే బతికుండు అంటే ఏదో ఒక టైంలో మనం ఆపాల్సి వస్తుంది కదా. సో నువ్వు ఎంత దీర్ఘాయుస్సు నాకు ఇచ్చినా, ఎంత ఆనందకరమైనటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించినా కానీ ఆ ఈ ఇంద్రియాలతోటి సుఖించేటటువంటి జీవితము నాకు వద్దు, అది నేను ఆశించను అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ సరే అని చెప్పి దీనికి ప్రతిపదార్థం చూసి ఇంకా ఇతను ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. అజీర్యతాం, అజీర్యతాం అంటే క్షీణం కానటువంటి శరీరం కా జీ జీర్ణమైపోవటం అంటే ఏంటి? ఈ శరీరము కొన్నాళ్ళైతే మెల్లమెల్లగా ఇందులో ఉన్నటువంటి జవసత్వాలన్నీ చచ్చుబడిపోతాయి. ఇప్పుడు మన శరీరం మెల్లమెల్లగా వయసు పెరుగుతున్న కొద్దీ వీటి పటుత్వం కోల్పోతుందన్నమాట. అట్లా అజీ ఎవరికైతే ఆ క్షీ జీర్ణం కానటువంటి శరీరం ఉంటుందో వాళ్ళందరూ కూడా వృద్ధాప్యం రానివారు. అజీర్యతాం అంటే వృద్ధాప్యం రానివారు. అమృతానాం అమరులు, ఉపేత్య పొంది ప్రజానన్ తెలుసుకుని, జీర్యన్ క్షీణించే, మర్త్యః మరణించే, క్వధః స్థః క్రింది లోకాలలో జీవించే ఒకరు, వర్ణరతి ప్రమోదాన్ పాటల శారీరక సుఖాల వలన కలిగే ఆనందాన్ని అభిధ్యాయన్ చింతన చేసి, అతి దీర్ఘే దీర్ఘకాలమైన జీవితే జీవితంలో కహ ఎవరు రమేత ఆశపడతారు. అంటే ఎవరైతే ఈ నీ యొక్క నీ యొక్క అంటే ఉదాహరణ ఎవరైతే యమధర్మరాజు యొక్క ఉదాహరణని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి ఏ విషయానికి వాళ్ళు పడిపోరు. ఇక్కడ ఏం రాస్తున్నాడంటే దేవతలు వార్ధక్యం లేనివారు అమరులుగా పేర్కొనబడుతున్నారు. అంటే మనతో పోల్చుకున్నప్పుడు వారు ఇంకా దీర్ఘకాలం సుదీర్ఘకాలం జీవిస్తారు. కానీ వారు కూడా ఆ కాలం పూర్తి కాగానే మళ్ళీ జన్మకు లోనయ్యే తీరాలి. ఈ విషయం మనం ఎన్నోసార్లు భగవద్గీతలో, మాండూక్య ఉపనిషత్తులో కానీ లేకపోతే ఈశావాస్య ఉపనిషత్తులు ఇక్కడ అంత అన్నిట్లో చెప్పుకున్నాం మనం. ఏమంటే దేవతలకు కూడా ఒక సమయం ఉంటుంది, బ్రహ్మదేవుడికి కూడా ఒక సమయం ఉంటుంది. ఆ సమయం తర్వాత అతను మరణించాల్సిందే. మిమ్మల్ని పొంది నిజాన్ని గ్రహించాను. మిమ్మల్ని పొంది నిజాన్ని గ్రహించానంటే ఏంటి? నేను నిన్ను చూసిన తర్వాత అసలు నిజం ఏంటో అంటే మరణ రహస్యమే అన్నిటికంటే ముఖ్యమైనది అని తెలుసుకున్నాను, గ్రహించాను. నచికేతుడు చూస్తున్నది సూచిస్తున్నది దీనినే. దేవత దేవతలే ఏదో ఒక రోజు మరణాన్ని పొందవలసి ఉంటుందంటే మనిషి ఆయుస్సు మనిషి ఆయుస్సు ఎంత స్వల్పమైనది, దానిని ఈ అశాశ్వత ప్రపంచ సుఖాలలో వ్యయం చేస్తానా అని నచికేతుడు ప్రశ్న. మరణానంతరం ఏమున్నదో దానిని తెలుసుకోగోరుతున్నాడు అతడు. సో అతను ఏమంటున్నాడంటే నాకు అదే కావాలి అని మళ్ళీ అంటున్నాడు.